సంఘం అనగా కుటుంబం, అవునా? అంతే కదయ్యా. సంఘం అనగా కుటుంబం. అంటే ఎవరు ఉంటారు ముందు? తండ్రి, తల్లి, అయ్యా తండ్రి, తల్లి, కుమారులు, కుమారు, వీటిని కుటుంబం అంటారు. తల్లి, తండ్రి, కుమారుడు, కుమారుడు, ఈ నలుగురినే కుటుంబం. చెల్లెలు కావచ్చు, ఆ ఇంట్లో అక్క కావచ్చు, అన్న కావచ్చు, తమ్ముడు కావచ్చు. ఒకే తండ్రికి ఒకే తల్లికి పుట్టిన పిల్లలు వాళ్ళ అక్క చెల్లెలు కావచ్చు. వీరందరిని ఏమంటారు? కుటుంబం. కుటుంబాల్లో బావమరుదులు ఉంటారా? బావలు ఉంటారా? ఉంటారన్నా? పోనీ కుటుంబాల్లో మరదలు ఉంటారా? ఎలా చూస్తారు నాకెళ్ళి. మామూలుగా సాధారణంగా కుటుంబం గురించి మాట్లాడుకుందాం. కుటుంబంలో మరదలు ఉంటారా? ఉంటారా? కుటుంబాల్లో బావమరుదులు ఉంటారా? కుటుంబంలో వరుసైన వాళ్ళు ఉంటారా? ఉండరు. కుటుంబం అంటే అక్క చెల్లెలు, వీటిని మించి వచ్చేవి తర్వాత బంధుత్వాలు. అది బంధుత్వాలు. మరి సంఘం అనేది చెప్పండి, సంఘం అనేది ఓ కుటుంబం. మరి సంఘంలో బావమరుదులు ఉండొచ్చా? సంఘంలో మరదలు ఉండొచ్చా? చెప్పండి. సంఘంలో వరుసైన వాళ్ళు, మరదల తర్వాత పెద్దలు ఏమంటారా? వదినలు ఉండొచ్చా? ఉంటారా? ఉండరు. సంఘానికి వస్తున్న వాళ్ళు పిల్లలతో సమానం. సేవ చేసే సేవకులు pastor గారిని, పాస్టరమ్మ గారిని, వీరిద్దరూ సంఘ తల్లిదండ్రులు అంటారు. సంఘ తల్లిదండ్రులు వీళ్ళు. ఈ సంఘ తల్లిదండ్రులకి సంఘానికి వచ్చే వాళ్ళు పిల్లలు. వాళ్ళు వయసులో పెద్దోళ్ళు కావచ్చు, రేపో మాపో చనిపోయే ముసలోళ్ళు కావచ్చు, అప్పుడే పుట్టిన పిల్లలు కావచ్చు, లేకపోతే సేవ చేసే సేవకుల వీళ్ళ వయసు తక్కువైనప్పటికీ సంఘంలో ఉన్న వాళ్ళ ముసలోళ్ళ కంటే వీళ్ళు తల్లిదండ్రులతో సమానం. అర్థమైంది ఇప్పుడు విషయం? ఉదాహరణకి ఇప్పుడు మేమే ఉన్నాం, యంగర్స్. మేము మన మందిరానికి వచ్చే వాళ్ళు ముసలోళ్ళు కావచ్చు, కానీ మేము ఒక తండ్రిగా తల్లిగా వారికి సమానం. ఇప్పుడు ప్రార్థనకి వచ్చే వాళ్ళు పిల్లలు. మన కుటుంబం, సంఘం అంటే కుటుంబం. అందరూ చెప్తాం కదా, సంఘమా మనమంతా ఓ కుటుంబం. మరి ఒక కుమార్తెగా చూడవలసిన చూపులు ఎందుకు వ్యభిచారపు చూపుల్లోకి వెళ్ళిపోతున్నాయి? కుటుంబం అంటే మరదలు ఉండరు, వరుస వావిలు ఉండవు, అవి కలిగిన సంబంధాలు ఉండవు. మరి సంఘం అంటే ఒక కుటుంబం అయినప్పుడు, ఒక తల్లికి రక్తం పంచుకొని పుట్టిన పిల్లలు ఒక కుటుంబంలో ఉన్నప్పుడు సంఘానికి వచ్చే వాళ్ళు కూడా కుటుంబంతో సమానమే గనక మరి మన చూపులు సంఘానికి వచ్చే వారి మీద ఎందుకని వ్యామోహాలాగా మారిపోతుంది? అందరికీ కాదు, కొందరి. కుటుంబం అంటే వ్యామోహాలు ఉంటాయా? కుటుంబాలంటే వ్యభిచారాలు ఉంటాయా? కుటుంబం అంటే ఈ ఏమంటారు దాన్ని, బావ మరదలు వేసుకుంటారే సరసాలు ఉంటాయా? మరి ఒక తండ్రిగా ఒక తల్లిగా సరసాలు ఎందుకు సంఘంలో? సంఘానికి వస్తున్న వారి మీద ఉన్న చూపులు ఏమిటి? సంఘానికి వస్తున్న వాళ్ళనే పెళ్లి చేసుకుంటున్నారు. pastor బాప్తిసం ఇచ్చి చేసుకోవచ్చా? చేసుకోవచ్చా? బాప్తిసం ఇచ్చే వాళ్ళు ఎవరు? తండ్రి, తల్లి. మరి కూతుర్ని పెళ్లి చేసుకోవచ్చు. సంఘంలో చూపులు ఎలా ఉన్నాయి ఆలోచించండి ఒకసారి. సంఘంలో వరుసలు కలిసిపోయాయి.
పాస్టర్లకి, విశ్వాసులకి. అందుకే మన చూపులు చాలా జాగ్రత్తగా ఉంటాయి. సేవకులంగా, తల్లిగా, తండ్రిగా మనం ప్రార్థనకు వచ్చి వారి మీద అటువంటి చూపులే కలిగి ఉండాలి. అంతకు మించిన చూపు వచ్చిందా అపవాది మనల్ని టార్గెట్ చేస్తున్నాడు మన శరీరం. యేసు ప్రభు చూపులో దయ ఉంది. యేసు ప్రభు చూపులో వ్యామోహాలు లేవు. యేసు ప్రభు చూపులో వ్యభిచారపు ఆలోచనలు లేవు. యేసు ప్రభు చూపులో ప్రేమ, కరుణ, దయ ఉంది. సంఘానికి వచ్చే వారి మీదైనా కానివ్వండి, మన బయటికి వెళ్ళిన చోటైనా కానివ్వండి, మన దగ్గరికి వచ్చిన వాళ్ళందరి మీద తండ్రి కలిగిన చూపులు మనం కలిగి ఉండాలి. ఆమేన్. అందరి చేతులు పైకెత్తి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా.